హాయ్ ఫ్రెండ్స్, కోదాడ వెళ్ళానని చెప్పాను కదా. మా వారికి 5000 రూపీస్ షాపింగ్ అని చెప్పి తీసుకెళ్ళి 20,000 రూపీస్ షాపింగ్ చేశానండి. అనుకున్న దానికంటే 4 టైమ్స్ ఎక్కువ ఎందుకు అయింది తెలుసుకోవాలంటే వీడియో చూడాల్సిందే మరి. అసలైతే linings, falls and stitching items తీసుకుంటానని చెప్పి మా వారిని కోదాడ తీసుకెళ్ళాను. అక్కడికి వెళ్ళాక మాత్రం నేను శారీస్ తీసుకున్నానండి. Daily wear saris, cotton saris and party wear saris తీసుకోవడం జరిగింది. వాటితో పాటు లైనింగ్స్ అండ్ ఫాల్స్ కూడా తీసుకున్నాను. ఇంకా cotton blouse pieces, bras, underwears and petticoats ఇలా చాలా రకాలు తీసుకోవడం జరిగింది. ఇవన్నీ తీసుకుంటే మా వారు ఏమనలేదా అని మీరు ఆలోచించవచ్చు. మా వారైతే నన్ను ఒక్క మాట కూడా అనలేదండి. ఎందుకంటే అవన్నీ నేను నా కోసం తీసుకోలేదు. అది మా వారికి కూడా తెలుసు. నేను అనవసరంగా ఖర్చు పెట్టనని మా వారికి తెలుసు. అనవసరంగా ఖర్చు చేయనప్పుడు 20,000 రూపీస్ ఖర్చు ఎందుకైందా అనే కదా మీ డౌట్. క్లారిటీగా చెప్తాను రండి. అసలు నేను చేసే పని వచ్చేసి టైలరింగ్ అండి. దాంతోపాటు చిన్నపిల్లల బట్టలు, bras and petticoats, linings, saris ఇలా అమ్మడం నాకు అలవాటండి. దీనివల్ల నేను ఇంకొంచెం మనీ ఎక్కువ గెయిన్ చేసుకుంటూ ఉంటాను. స్టిచ్చింగ్ చేసేవాళ్ళు వేరే పని చేయడం అంటే కష్టమే, కానీ నేను అప్పటికి మా పొలం దగ్గరికి వెళ్తూనే ఉంటాను. చిన్న వయసులో ఉన్నప్పుడే సంపాదించుకోవాలి. ఒక ఏజ్ వచ్చాక మనం సంపాదించాలంటే మన బాడీ సహకరించకపోవచ్చు. ఇప్పుడున్న జనరేషన్లో 40 దాటితే చాలు ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఒంట్లో చేసే ఓపిక ఉన్నప్పుడు ఖాళీగా అస్సలు కూర్చోకండి. చేసుకుంటూ పోతే ఏ పనైనా కష్టం కాదండి. మీకే వర్క్లో ఎక్కువ నైపుణ్యత ఉంటుందో ఆ వర్క్ని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. అదే మీకు ఆధారంగా మారుతుంది. స్టిచ్చింగ్ అయితే నేను అస్సలు నేర్చుకోలేదండి. టైంపాస్కి మిషన్ తెచ్చుకోవడం జరిగింది. ఫ్రాక్స్ ఇంకా చిన్న చిన్న వాటి మీద ప్రయోగాలు చేస్తూ ఇప్పుడు బయట వాళ్ళవి కుట్టేంత స్టేజ్కి వచ్చాను. ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు నీట్గా స్టిచ్ చేస్తుందని బయట వాళ్ళు అంటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను అసలు ఎవరి దగ్గర స్టిచ్చింగ్ నేర్చుకోలేదని చెప్తే ఎవరు నమ్మరండి. మనం అనుకుంటే సాధించలేనిది ఏదైనా ఉంటుందా చెప్పండి. ఇవన్నీ తీసుకొచ్చావు కానీ స్టిచ్చింగ్ ఐటమ్స్ మర్చిపోయావేంటని మా వారు అడిగారు. ప్రస్తుతానికి ఇక్కడ తెచ్చుకుంటానులే, ఈసారి వెళ్ళినప్పుడు మళ్ళీ తీసుకొచ్చుకుందామని చెప్పాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.